Hello friends, welcome back to our channel. ఇప్పటికే జరుగుతున్న యుద్ధాలతో ప్రపంచం ఆందోళన చెందుతోంది. ఈ పరిస్థితులు మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తాయేమోననే భయం కొనసాగుతోంది. ఈ క్రమంలో తాజాగా మరో రెండు దేశాల మధ్య ఉద్రిక్తత నెలకొంది. పాకిస్తాన్ తమపై వైమానిక దాడులకు పాల్పడిందని ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ ప్రభుత్వం చెబుతోంది. పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లోని ప్రదేశాలను లక్ష్యంగా చేసుకుని ఈ దాడులు రెండు దేశాల మధ్య సంబంధాలను పూర్తిగా దెబ్బతీస్తాయనే భయాలు నెలకొన్నాయి. వార్తా నివేదికల ప్రకారం ఆఫ్ఘనిస్తాన్లోని బర్మల్ జిల్లాలో వైమానిక దాడులు జరిగాయి. పాక్ తాలిబాన్ తిరుగుబాటుదారుల శిక్షణా కేంద్రాన్ని పాకిస్తాన్ లక్ష్యంగా చేసుకుంది. మరణించిన వారిలో ఎక్కువ మంది శరణార్థులని, మరో ఆరుగురు గాయపడ్డారని తాలిబాన్ ప్రభుత్వ డిప్యూటీ అధికార ప్రతినిధి హమ్దుల్లా ఫిత్రాత్ తెలిపారు. ఈ దాడుల్లో ఇరవై ఏడు మంది మహిళలు, పిల్లలతో కలిపి మొత్తం యాభై మంది మరణించారని పాకిస్తానీ తాలిబాన్ లేదా తెహ్రీకీ తాలిబాన్ పాకిస్తాన్ టీటీపీ పేర్కొంది. వారిని పాకిస్తాన్ సైనిక కార్యకలాపాల నుంచి పారిపోయిన నిరాయుధ శరణార్థులుగా అభివర్ణించింది. దాడుల్లో చనిపోయిన పిల్లల ఫోటోలను కూడా షేర్ చేసింది. కనీసం పదమూడు మంది మరణించారని ఆ ప్రాంత నివాసితులు చెబుతున్నారు. ఇప్పటికీ వాస్తవ సంఖ్య మరింత ఎక్కువగా ఉండవచ్చని కూడా ఆందోళన వ్యక్తం చేశారు. ఆఫ్ఘనిస్తాన్తో చర్చల కోసం పాకిస్తాన్ ప్రత్యేక ప్రతినిధి మహమ్మద్ సాదిక్ కాబూల్ను సందర్శించిన కొద్దిసేపటికే ఈ వైమానిక దాడులు జరిగాయి. దీంతో ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ శాఖ పాకిస్తాన్ రాయబారిని పిలిపించి నిరసన వ్యక్తం చేసింది. ఈ ఘటన రెండు దేశాల మధ్య నమ్మకాన్ని దెబ్బతీస్తోందని ఆరోపిస్తూ తీవ్ర నిరసన తెలియజేసింది. తాలిబాన్ ప్రభుత్వం ఈ దాడులను ఖండించడంతో పాటు దీని పరిణామాల గురించి హెచ్చరించింది. ఆఫ్ఘనిస్తాన్ స్వాతంత్ర భూభాగాన్ని రక్షించుకోవడానికి సిద్ధంగా ఉందని ఓ ప్రకటనలో స్పష్టం చేసింది. వైమానిక దాడులపై పాకిస్తాన్ అధికారికంగా స్పందించలేదు. అయితే పాక్ భద్రతా అధికారులు కొందరు అనధికారికంగా మాట్లాడుతూ సరిహద్దు ప్రాంతంలో తిరుగుబాటు నెట్వర్క్లను కూల్చివేయడమే ఆపరేషన్ లక్ష్యంగా పెట్టుకున్నట్టు తెలిపారు. త్రీ మొహసిన్ నఖ్వీ మాత్రం ఉగ్రవాదులను అడ్డుకున్నందున ఆ దేశ భద్రతా దళాలు ప్రశంసించాయి. కానీ తన ప్రకటనలో వైమానిక దాడుల గురించి ప్రస్తావించలేదు. ఈ దాడులను తాలిబాన్ రక్షణ శాఖ ఖండించింది. దాడికి ప్రతీకారం తీర్చుకుంటామని వార్నింగ్ ఇచ్చింది. సరిహద్దు బుధవారం ప్రశాంతంగా ఉండగా టీటీపీ పాకిస్తాన్లో ప్రతీకార దాడులకు పాల్పడవచ్చని విశ్లేషకులు హెచ్చరించారు. పాకిస్తాన్ ఇటీవల తీవ్రవాదుల దాడులను ఎదుర్కొంటోంది. గత వారాంతంలో దేశ వాయువ్య ప్రాంతంలోని చెక్ పాయింట్పై టీటీపీ దాడి చేయగా పదహారు మంది సైనికులు మరణించారు. మరోవైపు సరిహద్దులో ఉగ్రవాద కార్యకలాపాలను అరికట్టడంలో ఆఫ్ఘాన్ తాలిబాన్ ప్రభుత్వం విఫలమైందని పాకిస్తాన్ ఆరోపించింది. తాలిబాన్ వాదనను ఖండించింది. ఇతర దేశాలపై దాడులకు తమ భూభాగాన్ని ఉపయోగించుకోవద్దని ఆఫ్ఘాన్ తాలిబాన్ పట్టుబట్టింది. నిజానికి ఉత్తర, దక్షిణ వజీరిస్తాన్ సరిహద్దు ప్రాంతాల్లో టీటీపీకి గట్టి పట్టు ఉంది. ఈ ప్రాంతాలే ఘర్షణకు హాట్స్పాట్ హాట్స్పాట్గా మిగిలిపోయాయి. మార్చిలో పాకిస్తాన్ ఈ ప్రాంతాల్లో ఇంటెలిజెన్స్ బేస్డ్ దా దాడులు నిర్వహించింది. దీంతో రెండు దేశాల మధ్య సంబంధాలు మరింత దెబ్బతిన్నాయి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.